Party, function ఇలా శుభకార్యమేదైనా మేకప్ వేసుకునేందుకు మహిళలు మక్కువ చూపిస్తారు. ఇందులో గోళ్ల అలంకరణకు సైతం ప్రాధాన్యమిస్తారు. చీరలు, డ్రెస్లకు మ్యాచ్ అయ్యేలా వాటిని అలంకరించేందుకు శ్రద్ధ చూపిస్తుంటారు. గోళ్ల అందం కోసమే nail polish, nail tattoo, nail ornaments, artificial nails, polygel nails రోజుకో పద్ధతి పుట్టుకొస్తోంది. ఎక్కువగా నెయిల్ పాలిష్లే వినియోగించినా నెయిల్ ఎక్స్టెన్షన్లకు మంచి డిమాండ్ ఉంది. సాధారణంగా గోళ్ల రంగుల ఖరీదు 40 నుంచి 50 రూపాయల వరకు ఉంటుంది. కాస్త ఖరీదైనవైతే వందల నుంచి వేలల్లో ఉంటాయి. బ్లాక్ డైమండ్స్తో రూపొందించిన అజాచర్ nail polish ఏకంగా 2 కోట్ల రూపాయల వరకు పలికింది. ఓ nail polish ఇంత ఖరీదులో తయారు చేశారంటేనే వీటికున్న డిమాండ్ను అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ అందం వెనుక ప్రమాదముందని వైద్యులు చెప్తున్నారు. నెయిల్ ఆర్ట్లు, నెయిల్ పాలిష్లను తరచూ వేసుకోవడం, రిమూవర్స్ను వినియోగించడం అంత మంచిది కాదని హెచ్చరిస్తున్నారు. గోళ్లపై అందంగా స్ప్రెడ్ అవ్వడం, ఎక్కువ కాలం అతుక్కుని ఉండడం, కలర్, మెరుపుల కోసం నెయిల్ పాలిష్లలో వివిధ రకాల రసాయనాలు వినియోగిస్తుంటారు. రంగుల్లో వాడే పారాబెన్స్ వల్ల హార్మోన్ వ్యవస్థ దెబ్బతినే ప్రమాదముందని చెప్తున్నారు. మానిక్యూర్ సమయంలో గోరు పైభాగంలో ఉండే క్యూటికల్ అనే పొర తొలగిపోయి బ్యాక్టీరియా, ఫంగస్ శరీరంలోకి ప్రవేశించి ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదముందని చెప్తున్నారు. చిన్నపిల్లలు రంగు వేసుకున్న వేళ్లను నోట్లో పెట్టుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదముందంటున్నారు.
బేసికల్గా నెయిల్ ప్రోడక్ట్స్, nail polish ప్రోడక్ట్స్లో టోలీన్, ఫార్మాల్డిహైడ్ అనే ప్రోడక్ట్స్ ఉంటాయండి ఈజీ స్ప్రెడబిలిటీ కోసం. ఈ ప్రోడక్ట్స్ అలర్జిక్ కాంటాక్ట్ డర్మటైటిస్ అనేది కాజ్ చేస్తాయి. మన నెయిల్ చుట్టూ ఉన్న స్కిన్ అలాగే ఫింగర్ టిప్స్ కూడా వీటి దగ్గర పొలసలుగా రావటము, దురద పెట్టడము, ఎర్రగా అవ్వడము, కాన్స్టెంట్గా వైట్గా అనిపించడము, ఇవన్నీ రీజన్స్తో కామన్గా వస్తూ ఉంటారు. ఇది కెమికల్ పడలేదని అర్థం అనమాట దాని మీనింగ్. మానిక్యూర్ చేసేటప్పుడు క్యూటికల్ అనే ఒక లేయర్ని రిమూవ్ చేస్తారు. క్యూటికల్ అనేది ఒక ప్రొటెక్టివ్ పొర అనమాట. మన నెయిల్ ప్లేట్కి మన స్కిన్కి జాయిన్ చేసే ఏరియాని క్యూటికల్ అంటారు. ఆ క్యూటికల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. మనం మానిక్యూర్ చేసినప్పుడు అది రిమూవ్ అవుతుంది. ఎక్సెసివ్గా రిమూవ్ చేసినప్పుడు ఏంటంటే దాంట్లోకి అలర్జెన్స్, ఇన్ఫెక్షన్స్ వెళ్ళి చాలా లాంగ్ టర్మ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
నెయిల్ ఆర్ట్ సమయంలో వాడే లేజర్ లైట్లు చర్మంపై తీవ్ర ప్రభావం చూపుతాయని, ఎక్కువసేపు nail polish వాసన పీల్చడం వల్ల శ్వాసకోశ సంబంధిత సమస్యలు వస్తాయని వైద్యులు చెప్తున్నారు.
Nail polish వాడకం వల్ల మన శరీరం పైన చాలా దుష్ప్రభావాలు చూసేటువంటి అవకాశం ఉంది.
చర్మము మరియు మెదడుకు సంబంధించిన సమస్యలే కాకుండా మనకు ఊపిరితిత్తులకు కూడా కొన్ని సమస్యలు కలిగేటువంటి అవకాశం ఉంది. అంటే నెయిల్ పాలిష్లో మనకి ఫార్మాల్డిహైడ్ కానీ లేదా టోలిన్, మిథాక్రిలేట్ యాసిడ్, మిథైల్ మిథాక్రిలేట్, వీటిని మనం వోలటైల్ ఆర్గానిక్ కంపౌండ్స్గా పేర్కొంటాం. అంటే ఇవి మన గాల్లో ఉత్పన్నం అవుతూ ఉంటాయి. nail polish వాడినప్పుడు ఇవి గాల్లోకి విడుదల చేయబడతాయి అన్నమాట. మరి ఈ గాలిని మనం పీల్చినప్పుడు మనకు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వచ్చేటువంటి సమస్యలు ఉంటాయి. అవి ఏంటి అని చూసినప్పుడు మనకి ఆస్తమా వంటి అటాక్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా దగ్గు, ఆయాసం మరియు పిల్లి కూతలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.
గర్భిణులు తరచూ nail polish వేసుకోవడం వల్ల తల్లి, బిడ్డ ఆరోగ్యానికి ప్రమాదం కలిగే అవకాశముందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
కొన్ని కెమికల్స్ వాటిల్లో ఉంటాయి. అవి ఏంటంటే వాటిలో ఉండే ఫిక్సేటర్స్, హార్డనర్స్ అండ్ అట్లాంటివి లైక్ ఫార్మాల్డిహైడ్, టోలిన్, బైఫినాల్స్ అట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి అవి ఒక్కొక్కసారి బాడీలోకి అబ్జర్వ్ అవుతాయి, though in very little quantities. Better to use as minimum as possible, because you want to be safe during pregnancy, you want your baby to be safe during pregnancy, you don't want all these effects through these products on your baby.
Nail polish వాడేటప్పుడు నాణ్యమైన వాటిని ఎంచుకోవడం, తరచూ nail polish ఆర్ట్లను వినియోగించకుండా ఉండడం వల్ల దీని ప్రభావం కొంత తగ్గించుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. వీలైనంత వరకు గర్భిణులు, చిన్నపిల్లలకు nail polish వాడకపోవడమే మంచిదని సూచిస్తున్నారు.